జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో మనకు ఒక చక్కటి ఆయు ఆరోగ్యాన్ని పెంచేటటువంటి చాలా చక్కటి మంత్రము అండి. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా రకరకాల ఆరోగ్య సమస్యలతో మనము బాధపడుతూ ఉంటామండి. అలాగే కొంతమందికి ఆయుష్క్షీణం కూడా ఉంటూ ఉంటుంది. ఇలాంటివన్నీ కూడా అధిగమించాలి అనుకుంటే తప్పకుండా ఈ మంత్రము అనేది చాలా చక్కగా పనిచేస్తుంది అనడంలో మాత్రము సందేహం లేదండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఈరోజు మనం ముందుగా చెప్పేది ఏమిటి అంటే, మనకి ఎటువంటి అనారోగ్య సమస్యల నుంచి అయినా సరే, ఎటువంటి రోగాల నుంచి అయినా సరే విముక్తి అనేది కలిగించేది మనకి ఈ మంత్రం పనిచేస్తుందండి. నమ్మకంతో ప్రయత్నిస్తే ప్రతి ఒక్కరి జీవితంలో కూడా మంచి ఆరోగ్యమైన ఆయువును పెంచుకునే మనకి ఈ మంత్రము అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. చాలామందికి రకరకాల సమస్యలతో బాధపడుతూ ఉంటారు, ఆరోగ్య సమస్యలతో. వాటి కోసము ఎన్నో హాస్పిటల్ అని, ఎన్నో మందులని కూడా మనం వాడుతూ ఉంటాము. అది ఎన్ని మందులు వాడినా, ఎంత ఎక్కడికి వెళ్ళినా సరే కొంతమందికి నయం కాకుండా ఉంటుందండి. అది తగ్గినట్టే తగ్గినట్టు అనిపిస్తూ ఉంటుంది, కానీ వస్తూనే ఉంటుంది. కొంతమందికి హెడేక్ సివియర్గా వస్తూ ఉంటుంది, కొంతమందికి మోకాళ్ళ నొప్పులని, కొంతమంది గూడ నొప్పులని, ఇలా ప్రతి ఒక్కరికి కూడా రకరకాల ఆరోగ్య సమస్యలు అనేవి ఉంటూ ఉంటాయండి. ఎటువంటి ఆరోగ్య సమస్య అయినా సరే వాటి నుంచి మనకి ఉపశమనము అనేది దొరకాలి అంటే ఈ మంత్రము అనేది చాలా చక్కగా పనిచేసే ధన్వంతరి మంత్రము అండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా నమ్మకంతో ప్రయత్నించండి, తప్పేముంది. మనం మంత్రమే కదా చదివేది. మన యొక్క జీవితంలో మార్పు అనేది రావటము ఏదో ఒక రకంగా తప్పకుండా సంభవించి తీరుతుంది. కాబట్టి అందులో ప్రయత్నమే ఈ మంత్రము అనుకోవచ్చు. మనం ఇక్కడ ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు. నమ్మకంతో తప్పకుండా ఈ మంత్రము మనకి పనిచేస్తుంది అనే ఒక గట్టి సంకల్పంతో, దృఢ నిశ్చయంతో గనక మీ ఇష్టదైవాన్ని గనక స్మరించుకొని ఈ మంత్రాన్ని రోజు కూడా వీలైనప్పుడల్లా కూడా ఈ మంత్రాన్ని చదువుతూ ఉండండి. తప్పకుండా మీ ఆరోగ్య సమస్యలు, ఆయు సమస్యలు కూడా తగ్గి ఆయువు ఆరోగ్యము కూడా పెంపొందింపజేసేటటువంటి ఈ మంత్రాన్ని ప్రతి ఒక్కరూ రోజు కూడా మీరు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు చదవటానికి ప్రయత్నించండి. కనీసము ఫస్ట్ ఒక 11 డేస్ మీరు ట్రై చేసి చూడండి. మీకేమైనా ఉపశమనము అనేది కలుగుతుందో లేదో మీకే తెలుస్తుంది. కాబట్టి తర్వాత తప్పకుండా ఈ మంత్రాన్ని మీరు వేరే ఒకరికి మీ నోటి ద్వారా ఇతరులకి చెప్పడము అనేది జరిగి తీరుతుందండి. అంతటి పవర్ఫుల్ మంత్రము. ఈ మంత్రం రాసుకోవటం కానీ లేదా స్క్రీన్ షాట్ కానీ తీసుకొని తప్పకుండా చదవండి. మంత్రము నమామి ధన్వంతరీం ఆదిదేవం సురాసురైహ వందిత పాదపద్మం లోకే జర రుక్భయ మృత్యునాశం దాతారమీశం పరమ ఔషధీనాం అనే ఈ మంత్రాన్ని గనక మీరు ప్రతి నిత్యము కూడా మీ ఇష్టదైవాన్ని, మీ ఇష్టదైవముని తలుచుకొని, అంటే ఆ ఇష్టదైవం కూడా మీకు సహాయం చేస్తుందండి. ఈ మంత్రానికే శక్తి ఉంటుంది. అందులో మీ ఇష్టదైవము ఎవరైనా సరే మనమైతే వారాహి అమ్మవారిని తలుచుకొని తప్పకుండా ఈ మంత్రాన్ని జపించండి. మీ యొక్క ఆరోగ్య సమస్యల్లో తప్పకుండా మార్పు అనేది మీకు సంభవిస్తుంది. కంపల్సరీగా ఉపశమనము అనేది దొరుకుతుంది. పూర్వం ఉన్న దానికన్నా మీకు ఇప్పుడు చాలా ఉపశమనము అనేది మీకు కలుగుతుందండి. నమ్మకంతో ప్రయత్నించండి, భక్తితో అమ్మని పూజిస్తూ ప్రయత్నించండి. తప్పకుండా మంచి ఆరోగ్యాన్ని మీరు పొందగలుగుతారు అనడంలో మాత్రము సందేహం లేదండి. ప్రతి ఒక్కరూ కూడా నమ్మకంతో ప్రయత్నించండి. నా వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. జై వారాహి మాత. సర్వే జన సుఖినో భవంత. ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఉండాలనేదే మన ధ్యేయము.